Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు కోడిగుడ్డు కూరని ఉప్పు చేపతో చాలా డిఫరెంట్గా వండి చూపిస్తానండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఉప్పు చేప అంటే ఇష్టమైన వారికి ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం కొత్తగా డిఫరెంట్గా టేస్టీగా చేసి చూపించబోతున్నాను. కొన్ని ఉప్పు చేప ముక్కలు తీసుకొని వాటర్ ఎక్కువగా పోసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఉప్పు చేప అంటే చాలామందికి ఇష్టమే కదా, అలాంటి వారికి ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక కప్ ఆనియన్స్ అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేస్తే ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గుతాయి కదా, కానీ కర్రీ కొంచెంగానే వేసుకోవాలండి. ఉప్పు చేపలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా, మనం ఎంత బాగా కడిగినా కూడా అవి కొంచెం ఉప్పుగానే అనిపిస్తాయి. అందుకే కర్రీలో ఎక్కువగా వేసుకోకూడదు. కర్రీ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత చాలకపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ముందుగా మీరు మాత్రం ఎక్కువ సాల్ట్ వేసుకోకండి. అలా కొంచెంసేపు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి చూసినట్లయితే బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ వేగుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కర్రీకి టేస్ట్ అనేది బాగా పెరుగుతుందండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఒక మూడు మీకు కావాల్సిన గుడ్లని, మీకు ఎన్ని కావాలో అన్ని గుడ్లని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. గుడ్లు ఉడుకుతున్నప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ వాటర్లో, సాల్ట్ వాటర్లో ఉడికించుకుంటే ఎగ్కి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఆయిల్లో ఎగ్స్ కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న ఉప్పుచేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా కర్రీలో వేసేసుకుని టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు చూపిస్తున్నాను నేను. మీరు స్పైసీగా కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలా వేసుకుని కర్రీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. అలా కొన్ని వాటర్ పోసుకుని ఉడికించుకుందామండి. ఉప్పుచేప ముక్కలు వేసిన తర్వాత గరిటెతో కర్రీని ఎక్కువగా కలపకూడదండి. కలిపామంటే ఉప్పుచేప ముక్కలన్నీ ఊడిపోయి కర్రీ అంతా పాడైపోతుంది. అలా వాటర్ పోసుకుని మూత పెట్టుకుని కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఉడుకుతుంది చూసారా. ఆనియన్స్ని ఎక్కువగానే ఉడికించుకోవాలండి. ఇది ఎక్కువగానే ఉడికి ఎక్కువగా ఉడికితేనే కోడిగుడ్డు ఉప్పుచేప కర్రీ అనేది చి కర్రీ చిక్కబడితేనే ఆ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా అలా వేసేసుకోండి. కొన్ని వాటర్ ఉన్నప్పుడే ఆ కొత్తిమీరను వేసేసుకున్నామంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుంది, టేస్ట్ అనేది బాగా వస్తుంది.
ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కుక్ చేసి వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. నేను పెట్టబోయే రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. ఈ కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అలాగే మీ మీ సపోర్ట్ నాకు ఇస్తే మరికొన్ని కొత్త కొత్త రెసిపీస్తో డిఫరెంట్గా టేస్టీగా చేసి చూపిస్తానండి. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక అర టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోండి. కంపల్సరీ వేసుకుంటేనే, ఇవి రెండు వేసుకుంటేనే కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఇలా వేసుకుని కర్రీని ఎక్కువగా కలపకుండా కొంచెం అలా అలా కలిపేసి మూత పెట్టేసుకుందామండి. ఎక్కువగా కలిపితే ఉప్పుచేప ముక్కలు బాగా ఉడికిపోయి ఉంటాయి కదా, అవన్నీ ఊడిపోతాయి. అందుకే ఎక్కువగా కలపకూడదు కర్రీని. ఒకసారి అలా కలుపుకుని ఆ ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా కర్రీలో కలిసే వరకు అలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ ఉప్పుచేప కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ కర్రీని ఒకసారి మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. వారందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. కొంచెం డిఫరెంట్గా చేసి చూపించాను కదా, కోడిగుడ్డు ఉప్పుచేప ఇగురుని మసాలాలతో చూపించాను కదా, చాలా చాలా డిఫరెంట్గా కొత్తగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే చివరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని ఇస్తే కొత్త కొత్త రెసిపీస్తో డైలీ మీ ముందుకు వస్తాను. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.